Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో మీ రిలేషన్షిప్లో, ఏ రిలేషన్షిప్ అయినా అయి ఉండొచ్చు, మీకు బాగా ఇష్టమైన వ్యక్తి, మీకు బాగా నచ్చిన వ్యక్తి, వారి మనసులో ఏముంది, వారు అసలు ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ రిలేషన్షిప్ వైజ్ మీరు ఎట్లాంటి పొజిషన్లో ఉన్నారు, ఎవరైనా సపరేషన్లో ఉన్నా, ఎవరైనా నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా మీకు అసలు ఏం అనిపిస్తుంది మీ రిలేషన్ గురించి అనేది అయితే రీడింగ్లో తెలుసుకుందాం గైస్. గైస్, ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి గైస్. సో ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా కూడా మీరు ఏ టైంలో ఫ్రీగా ఉంటే ఆ టైంలో ఈ రీడింగ్ని ఫాలో అవ్వచ్చు. సో ఇంకా పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే నన్ను వాట్సాప్లో మెసేజ్లో కాంటాక్ట్ అవ్వండి. కానీ వెంట వెంటనే అంటే ఈరోజు అడిగితే ఈ డే కానీ నెక్స్ట్ డే కానీ అయితే రీడింగ్స్ అవ్వవు గైస్. ఎందుకంటే నాకు ఆల్రెడీ పెండింగ్ రీడింగ్స్ ఉన్నాయి. సో నాకు కూడా వర్క్ ఉంది, నేను అది చేసుకుంటూ రీడింగ్స్ అయితే చేయాల్సి వస్తుంది. సో నేను మినిమం ఛార్జ్ 100 రూపీస్ మాత్రమే, అంటే వన్ క్వశ్చన్కి వచ్చి 100 రూపీస్ జస్ట్ అంత మాత్రమే నేను ఛార్జ్ చేస్తున్నాను. జస్ట్ ఏంటంటే నేను ఎవరికైనా మరీ ఎక్కువ ప్రాబ్లం ఉంటే అసలు ఏంటి ప్రాబ్లం అనేది రీడింగ్లో చూద్దాము, వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది, అసలు ఏంటి సిచ్యువేషన్ గురించి అనేది వాళ్ళు మీరు తెలుసుకోవాలి అనుకుంటే నన్ను క్వశ్చన్ చేస్తారు కాబట్టి ఆ సిచ్యువేషన్ మీకు కూడా అర్థమవుతుంది అనే ఒక కాన్సెప్ట్తో పెట్టాను. సో కానీ నాకు ఇది ఎలా ఉంటుందంటే ప్రెషర్లా ఉంటుంది. కొంతమంది వెంటనే నన్ను చేస్తారా చేయరా, ప్లీజ్ ప్లీజ్ చేసేయండి, ఈరోజు చేసేయండి, చేసేయలేము అంటే ఎందుకంటే చెయ్యాలని నాకు ఉంటుంది, కానీ పెండింగ్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి నేను ఆన్సర్స్ ఇస్తున్నాను, చేసుకుంటూ వస్తున్నాను రీడింగ్స్. సో మీరు ఇచ్చిన దానికి నేను ముందుగానే చెప్పాను కదా, 6 నుంచి 7 డేస్ పడుతుంది అంటే ఇంకా అంతకంటే ఎక్కువ పడుతుంది అని కదా, ఆ టైం పడుతుంది అని కదా. ఈ లోపలగానే నేను ఫ్రీ చేసుకుని ఏదో ఒక టైంలో మీకు రీడింగ్ అయితే చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ లోపలే నన్ను ప్రెషర్ పెడుతుంటే నాకు టెన్షన్ వచ్చేస్తుంది ఏంటి అని. సో ఎవరైనా అంత ఎక్కువ ప్రెషర్ ఉండి అంత టెన్షన్ పడుతూ నాకు వెంట వెంటనే కావాలి అంటే మాత్రం దయచేసి నాకు మెసేజ్ చేయకండి. నాకు ఆ రీడింగ్స్ మాత్రం అట్లాంటి అంత అంటే ఇప్పుడే ఇచ్చి ఈరోజు రేపు ఎల్లుండి అలా అని నన్ను ప్రెషర్ చేసి ఎక్కువగా డిమాండ్ చేసి నన్ను రీడింగ్ కావాలి కావాలి అని అడిగే వాళ్ళు దయచేసి నాకు కాంటాక్ట్ అవ్వకండి. ఎవరైనా కొంచెం మేము రిలాక్స్గా తెలుసుకోగలుగుతాము అంటే నేనే చేసి మీకు రీడింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను టెన్షన్ పడిపోతూ ఉంటే నా వర్క్ డిస్టర్బ్ అవుతుంది. సో అందువలన నాకు అసలు ఆ టెన్షన్ పెట్టుకోవడం నాకు ఇంట్రెస్ట్ లేదు. సో ఎవరైనా లీజర్గా విషయం అడగాలి కనుక్కోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ చేయండి, అట్లాంటి వాళ్ళు మాత్రమే నన్ను అప్రోచ్ అవ్వండి. అంతేగాని వెంటనే ఈరోజు పెట్టేసి నాకు నెక్స్ట్ డేకి రీడింగ్ కావాలి అంటే వాళ్ళు నాకు మెసేజ్ చేయకండి గైస్. సో ఇది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
ఇంకా ఎవరికైతే రీడింగ్ నచ్చుతుంది, రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అసలు అని మీరు కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా నేను వన్స్ అగైన్ పేరు పేరున కూడా thank you చెప్పుకుంటున్నాను గైస్. ఎందుకంటే హార్ట్ఫుల్గా అందరికీ thank you. మీరు చెప్పడం వల్ల రీడింగ్ ఎంతవరకు మీకు రెసినేట్ అవుతుంది, అసలు యూజ్ అవుతుందా లేదా అనేది నాకు తెలుస్తుంది. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. ఇప్పుడైతే లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, మీరు ఎట్లాంటి మెసేజెస్ మీకు అసలు యూనివర్స్ నుంచి వస్తున్నాయి రిలేషన్షిప్ వైజ్, అసలు రిలేషన్షిప్లో మీరు ఎట్లా ఉన్నారు, మీ ఫీలింగ్స్ ఏంటి అసలు ఈ రిలేషన్షిప్ గురించి, అదేవిధంగా మీ సోల్మేట్ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయి, ఎవరైనా మీకు దగ్గరగా ఉన్నా మీకు దూరంగా ఉన్నా మీకు మీ రిలేషన్షిప్లో మీ సిచ్యువేషన్స్ అయితే ఇలా ఉంది. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే అన్నీ ఉన్నాయి కానీ అసలు ఏంటి రిలేషన్షిప్ అనేది మీకే అర్థం కాని సిచ్యువేషన్స్, ఏదో ఆలోచిస్తున్నారు, ఏదో ఒకటి విషయంలో ఆలోచన అయితే ఉంది. Knight of Wands, the Tower. So guys ఎట్లా అనిపిస్తుందంటే ఇక్కడ రిలేషన్షిప్లో అయితే మీకు ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. అది ఏంటి అనేది మీకు కూడా అర్థం కావట్లేదు. కొంచెం అన్నీ ఉన్నా కూడా అంటే పక్కనే ఉన్న ఎవరైతే మీ సోల్మేట్ అనుకుంటున్నారో వాళ్ళు మీ పక్కనే ఉన్న మీకు ఏం చేస్తున్నారు, అసలు వాళ్ళు మీ మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు, వాళ్ళు మీ మీద ఏమీ అసలు కన్సర్న్ లేదు అన్నట్లు మీ ఆలోచన ఉంటుంది. ఒకవేళ ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో అట్లాంటి వాళ్ళకి కూడా ఏంటంటే అసలు వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా కాంటాక్ట్ వస్తుందా, అట్లా అసలు వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా మీకు మెసేజ్ అనేది వస్తుందా, లేకపోతే ఎవరి ద్వారా అయినా మీరు వాళ్ళ రీచ్ అవుతారా అని అసలు ఆ ఇది మీకు ఇంకా దొరకటం లేదు. ఎలా ఉందంటే ఒకవేళ మీరు సమస్యలతోనే ముందుకు వెళ్ళాలి, వెళ్ళి ఆ సమస్యలన్నీ సాల్వ్ చేసుకోవాలన్నట్టు మీ ఆలోచన అయితే ఉంది. ఇంకా రిలేషన్షిప్లో ఎట్లా అంటే ఆలోచన పైనుంచి ఎటు అంటే రిలేషన్షిప్ని నమ్మి మీరు ఆ రిలేషన్లోకి ఎంటర్ అయ్యారు. బట్ ఆ రిలేషన్లో ఎలా ఉందంటే అసలు ఎటు దారి లేనికుండా పైనుంచి కిందకు పడిపోతూ ఒక అగాధంలో పడిపోయినట్టు ఉంది. అంటే దాని నుంచి బయటపడగలిగిన సిచ్యువేషన్స్ ఎక్కడున్నాయి అనేది మీకు అర్థం కావట్లేదు. అసలు కింద పడతారా, లేకపోతే మధ్యలో ఉంటారా, లేకపోతే కింద పడితే దెబ్బలు తగులుతాయి, ఇట్లాంటివి ఏమీ మీకు అర్థం కాని ఆ పొజిషన్ అయితే మీలో ఉంది అనేది మీ ఆలోచన ఆ విధంగా ఉంది. Page of Pentacles, Nine of Pentacles, Seven of Wands.
కానీ ఇంకా ఎట్లా అనిపిస్తుంది అంటే, కానీ రిలేషన్షిప్ మీద మీకైతే బాగా ఇంట్రెస్ట్ ఉంది గైస్. ఎట్లా అంటే ఈ రిలేషన్షిప్లో మీరు ఏదైతే మీకు కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, ఇట్లా ఉండాలి, మేము ఇలా ఉండాలి, మా రిలేషన్షిప్లో మేము ఎంత హ్యాపీగా ఉండాలి, అన్నీ సాధించాలి, ఏదైతే హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో అవన్నీ ఎంజాయ్ చేయాలి అన్నట్లు మీ ఆలోచన ఉంది. అట్ the same time me partner ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఈ ఆలోచనలు అన్నీ ఉన్నాయి. కానీ అన్నీ ఉన్నాయి, కానీ మధ్యలో ఏదో కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. సో ఆ సమస్యల వల్ల, ఆ సమస్యల ప్రెషర్, ఆ ప్రాబ్లమ్స్ ప్రెషర్ కూడా వాళ్ళ మీద ఉంది అనేది ఇక్కడ తెలుస్తుంది. మీ మీద కానీ వాళ్ళ మీద కానీ ఆ ఒత్తిడి కూడా పడుతుంది. సో రాలేకపోతున్నారు, ఒక్కొక్కసారి పక్క పక్కనే ఉన్నా కూడా మనసు విప్పి మాట్లాడుకోలేకపోతున్నారు, లేకపోతే మీ మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు, మీ మీద ఏదైనా మీరు ఏది కోరుకుంటున్నారో అదంతా టైం స్పెండ్ చేయడం కానీ ఇట్లాంటివి ఏమీ జరగట్లేదు అనేది కూడా తెలుస్తుంది. ఇంకా ఒకవేళ సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఎవరైతే ఉన్నారో, దూరంగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ విషయంలో కూడా ఇదే జరుగుతుంది. మీ దగ్గరికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, మీ దగ్గర రావాలని ఉన్నా కూడా కొన్ని సినారియోస్లో వాళ్ళు వాళ్ళ సమస్యల వల్ల కానీ, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, వాళ్ళ ఒత్తిళ్ళ వల్ల కానీ వాళ్ళు రాలేకపోతున్నారు అనేది తెలుస్తుంది. కానీ వాళ్ళ మైండ్లో కూడా ఇట్లా కొన్ని సినారియోస్లో మాత్రమే మనం ఇది చెప్పుకుంటున్నాం. అంటే వాళ్ళ మైండ్లో ఏంటంటే ఆలోచన అయితే ఉంది మీ దగ్గరికి రావాలని, మీతో ఇలా లైఫ్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలన్న ఒక ఆలోచన ఉంది. కానీ అదైతే ప్రేమ అయితే ఉంది, మీ ప్రజెన్స్ని అయితే కొన్ని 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 సందర్భాల్లో కోరుకుంటున్నారు, కానీ అది జరగట్లేదు అనేది తెలుస్తుంది. కానీ మీ విషయంలో అయితే 100% మీకు మీ సోల్మేట్తో చక్కటి లైఫ్ కావాలి, చక్కగా ముందుకు వెళ్ళాలి, ఏదైతే మీరు కోరుకుంటున్నారో అవన్నీ మీరు అచీవ్ అవ్వాలి అని ఇట్లాంటి ఆలోచన అయితే స్ట్రాంగ్గా ఉంది. ఇంకా న్యూ లైఫ్ని అయితే ఏంటంటే చక్కగా మ్యారేజ్ చేసుకోవడం కానీ, అంటే ఎవరైతే ఇంకా మ్యారేజ్ రిలేషన్లోకి ఎంటర్ అవ్వలేదో వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలని కానీ, లేకపోతే న్యూ లైఫ్ ఇంకా బిగిన్ చెయ్యాలని కానీ, లేకపోతే చిల్డ్రన్ని ప్లాన్ చేసుకోవాలని కానీ, ఇట్లా ఫ్యామిలీ లైఫ్ని బిల్డ్ చేసుకోవాలని కానీ, ఇట్లా మీ ఆలోచన అయితే చాలా ఎక్కువగా ఉంది. దానికోసం మీరు ఎన్నో కలలు కన్నారు. ఆ విధంగానే మీ చుట్టూ అట్మాస్ఫియర్ కూడా క్రియేట్ అవుతుంది. కానీ కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల, కొన్ని కొన్ని సమస్యల వల్ల ఏంటంటే ఇద్దరి మధ్య ఒక గ్యాప్ అనేది రావటం, లేకపోతే వాళ్ళు మీ మీద ఏదైనా కోపం చూపించడం, లేకపోతే మధ్యలో కొంతవరకు డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వడం, ఇట్లాంటివి అయితే జరుగుతున్నాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో చూద్దాం ఇంకా ఏం ఆలోచించారు. The high priestess, king of swords, four of cups. So that ఎలా ఉందంటే ఇంట్రెస్ట్ అయితే ఇద్దరికీ ఉంది గైస్. కానీ ఎలా అంటే మనసులో ఏదైతే ఆలోచన ఉందో దాన్ని మనసులోనే ఉంచుకుంటున్నారు కానీ బయట పెట్టుకోవట్లేదు. బయట అనేది అంటే ఓపెన్ అప్ అవ్వడం కానీ చెప్పడం కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండా మనసులోనే పెట్టుకుంటున్నారు. ఇంకా ఏంటంటే కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎలా అంటే మనసులో ఏదైతే ఉందో దానికోసం స్ట్రాంగ్గా ముందుకెళ్ళాలని కోరుకుంది, కానీ ఒక స్ట్రక్ ఎనర్జీ ఉంది మీ చుట్టూ. ఇన్ కేస్ మీరు వేరే పర్సన్ని ఇష్టపడితే వాళ్ళ కోసం మీరు ముందుకెళ్ళాలన్నా మీ చుట్టూ ఏదైనా ఒక సర్కిల్ అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళకి కానీ మీ చుట్టూ ఒక సర్కిల్ ఉండి మిమ్మల్ని ముందుకెళ్ళనివ్వకుండా చేయడం కానీ, లేకపోతే మీ సిచ్యువేషన్స్ డిమాండ్ చేసి మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా మీరు కలవకుండా ఉండడానికి కానీ ఇట్లాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి అనేది ఇక్కడ తెలుస్తుంది. సో ఇంకా ఏంటంటే వాళ్ళ సైడ్ నుంచి కూడా అదే విధంగా ఉన్నాయి. వాళ్ళకి కూడా మీ ప్రెసెన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, కానీ వాళ్ళ సిచ్యువేషన్స్ కూడా మీ దగ్గరికి రావడానికి కానీ, మేము మీతో మాట్లాడటానికి కానీ, ఒక్కొక్కసారి మీతో టైం స్పెండ్ చేయడానికి కానీ కుదరని సిచ్యువేషన్స్ వాళ్ళ చుట్టూ ఉన్నాయి. ఇంకా ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక ఆఫర్ ఇస్తున్నా కూడా దాన్ని అందుకోకుండా మీకోసమే ఆలోచిస్తున్నారు అనే ఆలోచన కూడా ఇక్కడైతే తెలుస్తుంది గైస్. అంటే ఏంటంటే ఏదైనా వేరే ఆపర్చునిటీ వేరే పర్సన్తో వాళ్ళకి కలవడానికి కానీ ఆఫర్ వచ్చినా, లేకపోతే అదే వాళ్ళతో ఉండడానికి కానీ, లేకపోతే వాళ్ళతో లైఫ్లో ఉండడానికి ఇట్లాంటి ఏదో ఒక ఆపర్చునిటీ ఎవరైనా ఇస్తున్నా కూడా వాళ్ళు మీకోసమే ఆలోచిస్తున్నారు, అది అందుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు మీ ప్రజెన్స్నే ఇష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో చూద్దాం. Page of wands, eight of wands, the hanged man. ఎట్లా ఉందంటే పొజిషన్ పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే ఎన్ని సమస్యలు వాళ్ళ మనసులో ఎలా ఉందంటే ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మేము తట్టుకుంటాము, మేము ముందుకెళ్తాం, కానీ చెప్పలేకపోతున్నారు. ఒక్కొక్కరు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. కొన్ని సినారియోస్లో వెళ్ళిపోయినా సరే వాళ్ళు అక్కడ హ్యాపీగా లేరు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఏ విషయాన్ని కూడా వాళ్ళు బయట పెట్టుకోరు. అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ తగ్గట్టుగా వాళ్ళు బిహేవ్ చేసినా కూడా మనసులో అయితే మీరే ఉన్నారనేది తెలుస్తుంది. ఇంకా ఏంటంటే మీ మనసులో కూడా ఇదే రన్ అవుతుంది, ఇదే జరుగుతుంది. వాళ్ళు ఏ ఏ పని చేస్తున్నా కూడా వాళ్ళు గుర్తు రావటం, వాళ్ళతో ఉండాలనే టైం మీకు ఆలోచన రావటం, లేకపోతే ఇదే సమస్య ఏం జరుగుతుంది అనేది మీరు అన్ని విధాలుగా అన్ని అనుకూలమైన పరిస్థితులను అయితే అరేంజ్ చేసుకున్నారంటే ఉండడానికి, వాళ్ళు మీరు కలిసి ఉండటానికి ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ దగ్గర పడినప్పుడు కూడా ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉండటం, ఒక ఏంటంటే ఏదో ఒక ఇష్యూ రేజ్ అవ్వడం, ఎవరో ఒకరు మిమ్మల్ని కానీ మిమ్మల్ని ఒక స్ట్రక్ ఎనర్జీలో అంటే మిమ్మల్ని ఒక చుట్టూ కంచెలా పెట్టి మిమ్మల్ని బయటకు వెళ్ళనివ్వకుండా చేయటం, లేకపోతే మిమ్మల్ని వాళ్ళతో మాట్లాడనివ్వకుండా చేయటం, ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. అదే సమయంలో వాళ్ళ సైడ్ కూడా అట్లానే జరుగుతుంది అనేది అయితే తెలుస్తుంది. ఏదేమైనా ఇద్దరు మనసులో ఒకటే ఉంది స్ట్రాంగ్గా. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా, సమస్యలు అయితే వస్తూనే ఉన్నాయి ఇక్కడ తెలుస్తుంది మనకి. బట్ ఎన్ని వచ్చినా కూడా ట్రయల్ చేయడం అంటే ప్రయత్నించడం మాత్రం ఆపొద్దు అనేది, ఎలాగైనా సరే ముందుకెళ్ళాలి, ఎలాగైనా సరే ముందుకు సక్సెస్ ముందుకు వెళ్ళాలి అనేది ఇద్దరి ఇంటెన్షన్ అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ ఎట్లా అంటే అది కూడా ఒక స్ట్రక్ ఎనర్జీ.
రివర్స్ పొజిషన్లో హ్యాంగ్ అయి ఉన్నారు మీరు. అంటే ఎటు చూసినా తలకిందులుగానే కనబడుతుంది. ఏదైనా పాజిటివ్గా అనుకుని వెళ్ళినా అది నెగిటివ్ అయిపోతుంది. ఎవరినైనా నమ్మాలన్నా వాళ్ళు మీకు అది మేలు చేస్తారా లేకపోతే చెడు చేస్తారా అనేది మీకు అర్థం కాని సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళు హెల్ప్ చేస్తారా లేకపోతే హెల్ప్ చేయకుండా ఇంకేదైనా చేస్తారా అనేది మీకు ఇబ్బందిగా ఉంది. సో ఏదేమైనా ఈ మా పొజిషన్ నుంచి బయటపడాలి, ఈ పరిస్థితుల నుంచి బయటపడాలి, మీ దగ్గర ఏదైతే ఉందో దానికోసం ముందుకెళ్ళాలి అని ఏ ఆలోచన అయితే ఉందో దానికోసం ముందుకెళ్ళాలి అనేది అయితే మీలో స్ట్రాంగ్గా ఉంది గైస్. సో చూద్దాం ఇంకా యూనివర్స్ ఎట్లాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది మీ లైఫ్ గురించి, అసలు యూనివర్స్ ఏం చెప్తుంది అనేది అయితే చూద్దాం. The Lovers and Five of Swords. కన్ఫర్మ్గా మీ ఒకరి మీద ఒకరికి ప్రేమ ఇష్టం అయితే ఉంది. The fool. First ఇవేమి జరిగినా కూడా ఎట్లా అంటే స్ట్రాంగ్ ఎనర్జీ, స్టక్ ఎనర్జీలో ఉన్నారు, కానీ ప్రేమ అయితే ఉంది. ఒకరి ప్రెసెన్స్ని ఒకరు ఇష్టపడుతున్నారు. మనం ముందే అనుకున్నాం కదా, ఒకరి మనసును ఒకరు ఇష్టపడుతున్నారు. ఇంకా ఏంటంటే ఎన్ని సిచ్యువేషన్స్ ఫేస్ అయినా, ఎన్ని జరిగినా కూడా the fool zero, అన్నీ మర్చిపోయి మళ్ళీ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఒకరి మీద ఒకరు ఇష్టం చూపించుకోవడం కానీ మీ లైఫ్ని మళ్ళీ న్యూగా బిగిన్ చేస్తారు అనే ఆలోచన అయితే మీలో ఉంది. అది ముందే అనుకున్నాం మనం. నైన్ ఆఫ్ ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చినప్పుడే మీరు ఏది కోరుకుంటున్నారో అది చేయడానికి మీరు రెడీగా ఉన్నారు అనేది, మీకు అన్ని అనుకూలమైన వాతావరణం ఆ సిచ్యువేషన్ అయితే వస్తుంది అనేది మనం ముందే అనుకున్నాం. Page of Cups, Six of Wands, Three of Pentacles. So that ఇక్కడ కూడా ఏం తెలుస్తుందంటే అది మీరు ఏదైతే జీరో నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకుని చక్కగా మీ లైఫ్ని మళ్ళీ ఒక్కొక్కటి ఎన్ని సమస్యలు వచ్చినా ఎలా ఉన్నా కూడా ముందుకు తీసుకువెళ్ళాలని మీరు ఎలా కోరుకుంటున్నారో అలాగనే పేజ్ ఆఫ్ కప్స్ ఎట్లా అంటే మీరు కోరుకున్నది మీ చేతికి అందుతుంది అనేది అయితే మీకు సింబాలిక్గా తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే త్రీ ఆఫ్ పెంటికల్స్, ఎవరో ఒక పర్సన్ అయితే మీకు కమ్యూనికేట్ చేయడానికి కానీ హెల్ప్ చేయడానికి కానీ లేకపోతే మీ మనసుకు కొంచెం మంచిగా మీరు హ్యాపీగా ఉండేలాగా చేయటానికి కానీ ఇట్లాంటి సిచ్యువేషన్స్కి హెల్ప్ చేస్తారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. వాళ్ళకి కూడా సేమ్ అదే, మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాని వైపే మీ యొక్క జర్నీ అనేది సాగుతుంది. అంటే మీరు కోరుకున్న దాని వైపే మీరు ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన మీలో ఉంటుంది. అదే విధంగా మీరు ముందుకు కూడా వెళ్తారు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో that ఆ విధంగా మీరు ఏం చేసినా ఇక్కడ చూడండి రీయూనియన్ జరుగుతుంది. సిక్స్ ఆఫ్ కప్స్, ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ అంటేనే రీయూనియన్. సో యూనివర్స్ చెప్తుంది మీకు రీయూనియన్ అయితే కన్ఫర్మ్గా జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే Six of Pentacles, Six of Cups and Six of Pentacles, And two of wands, six of cups and six of pentacles. ఎట్లా ఉంటే మీకు రియూనియన్ జరుగుతుంది, మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీకు దక్కుతుంది. కాకపోతే ఈ వేలో మీరు చాలా స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. ఈ వేలో మీరు కొన్ని సమస్యలను కూడా ఎదుర్కొంటున్నారు. ఇవైతే జరుగుతాయి. ఎలాగో ఒకలాగా ఎవరో ఒక థర్డ్ పర్సన్ కానీ థర్డ్ పార్టీ ఎవరైనా మీకు హెల్ప్ చేయొచ్చు, లేకపోతే వాళ్ళకైనా హెల్ప్ చేయొచ్చు. మీరు మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీరు హ్యాపీగా ఉండడానికి సిచ్యువేషన్స్ అన్నిటినీ క్రియేట్ అయ్యేలా చేయొచ్చు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది యూనివర్స్ ఇచ్చే మెసేజ్ గైస్. సో కానీ ఈ సమస్యల నుంచి మీరు ఏంటంటే ఇంకా ఫ్యూచర్లో ఇట్లాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఎట్లా ఉండాలి, అసలు ప్రొటెక్టివ్గా ఎలా ఉండాలి, రిలేషన్షిప్ని ఎలా హ్యాపీగా ముందుకు తీసుకెళ్ళాలని మీరు కానీ మీ పర్సన్ కానీ ఆ విధంగా దానికోసం కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఎట్లా అంటే ఒకే దగ్గర ఇప్పుడు దొరికింది కదా హ్యాపీగా ఉందామని కాకుండా ఆ దాని నుంచి నేర్చుకున్న దాంతో ఎట్లా హ్యాపీగా ఉండాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, ఎట్లా ప్రతి విషయాన్ని కూడా ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇట్లాంటి ఆలోచన కూడా మీరు ఫ్యూచర్ గురించి చేసుకుంటారు, ఆలోచిస్తూ ఉంటారు అనేది తెలుస్తుంది గైస్. ఏదేమైనా కూడా ఈ సిచ్యువేషన్స్ అన్నీ జరుగుతున్నప్పుడు ఒక మనశ్శాంతి అనేది మీకు లేదు, మనశ్శాంతిని అయితే కోల్పోయారు అనేది అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇన్ని స్ట్రగల్స్, ఇన్ని ఒకసారి ఎవరో ఒకరిని అడగడం, ముందుకెళ్ళాలనుకోవడం, లేకపోతే వాళ్ళు ఎలా కాంటాక్ట్ అవుతారని ఆలోచించడం, లేకపోతే ఇన్ ఫ్యూచర్లో ఇంకా రిలేషన్షిప్లో ఎలా హ్యాపీగా ఉండాలని, ఇవన్నీ ఇలా వేరియస్ వేరియస్ పొజిషన్స్ని దాటుకుంటూ వస్తున్నారు. కానీ మనశ్శాంతి అయితే దొరకట్లేదు. ఎందుకంటే ఒక్క నిమిషం మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తున్నప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది, తర్వాత మళ్ళీ ఏం జరుగుతుంది అనే ఒక మన క్వశ్చన్ మీలో రేజ్ అవుతుంది. ఇట్లా ఏదో ఒకటి దాంతో మనశ్శాంతి లేకుండా బాధపడుతున్నారు అనేది కూడా తెలుస్తుంది గైస్. The hermit ఇదే విధంగా మీరు ఏంటంటే ఆలోచించుకుంటూ ఉంటారు, ఈ లైఫ్ ఏంటి, అసలు ఎటు వెళ్తుంది, ఏం చెయ్యాలి అనేది ఆలోచిస్తున్నారు. జస్టిస్, సో జస్టిస్ కూడా అదే చెప్తుంది మీకు. ఏదైతే మీకు ఇప్పటి వరకు జరిగిందో దానికి జస్టిఫికేషన్ అనేది మీకు జరుగుతుంది. మిమ్మల్ని మీరు జడ్జ్ చేసుకుంటారు, కానీ జస్టిఫికేషన్ కూడా జరుగుతుంది. ఈ సిచ్యువేషన్స్లో ఎవరైనా కూడా డివోర్స్ కోసం కానీ, లేకపోతే ఇట్లాంటి వాటి కోసం, అంటే మీరు ఎవరైనా ఎవరితోనైనా ఇంకా వీళ్ళతో మాకు వద్దు అనుకుని ఎవరైతే అనుకుంటున్నారో అట్లాంటి సిచ్యువేషన్స్లో మీకు డివోర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు మేము డివోర్స్ కావాలి అని మీరే అనుకుంటే వచ్చే అవకాశం ఉంటుంది. వద్దు అని మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి రాకుండా కూడా ఆగిపోతుంది. అంటే ఇక్కడ మీకు యూనివర్స్ ఫేవర్గా ఉంది కాబట్టి అది జరుగుతుంది. మీ మనసులో ఏదైతే ఉందో అది మాత్రమే జరుగుతుంది. ఇక ఎవరైతే ముందుకు వెళ్ళాలి, ఇంకా కొత్తగా మీ లైఫ్లోకి ఎవరైనా రావాలి అని కోరుకుంటున్నారో, ఆఫ్టర్ డివోర్స్ ఎవరైనా రావాలి అని ఇలా ఎవరైనా కోరుకుంటున్నారో అట్లాంటి వారికి కూడా మీరు సోల్మేట్, మీకు ఇష్టమైన పర్సన్ రావటానికి కూడా వాళ్ళు ఇవంతా ప్లాన్ చేసుకుంటున్నారు. ఇట్లా రావడానికి ఒక స్ట్రెంగ్త్తో ఉన్నారు. ఆ విధంగా మీకు స్ట్రెంగ్త్ కార్డ్ అయితే రావడం జరిగింది. సో ఆ విధంగా స్ట్రెంగ్త్ ఉంది అనేది అయితే ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే message guys. So nine of wands, nine of wands and seven of swords. కానీ ఏదేం జరుగుతున్నా కూడా ఈ సిచ్యువేషన్స్లో ఎలా ఉందంటే కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి, కొన్ని మాటలు ఉంటాయి, పక్కన వాళ్ళు ఏదో ఒకటి ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేకపోతే సొసైటీలో ఎవరైనా కొత్త వాళ్ళు కానీ ఇట్లాంటి వాళ్ళు కానీ ఏదో ఒకటి మిమ్మల్ని అనటం, మిమ్మల్ని ఏదో ఒకటి ఏంటి ఇలా జరుగుతుంది అని అనటం కానీ ఇలాంటి సమస్యలు అయితే వస్తూ ఉంటాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్నా మీరు ఆగరు, మీ లైఫ్ని ముందుకు తీసుకువెళ్తారు అనేది తెలుస్తుంది. జస్ట్ ఇక్కడ చూసారా మీరు, ఒకవేళ ఎవరైనా ఆఫ్టర్ డివోర్స్ మీరు రీయూనియన్ కావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళకి రీయూనియన్ అయితే జరిగే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. లేదు ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళతోనే మాకు రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి కూడా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ చూసారు కదా, టూ ఆఫ్ కప్స్ వచ్చిందంటే రీయూనియన్ కన్ఫర్మ్గా జరుగుతుంది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. సో అట్లాంటి సిచ్యువేషన్స్ని ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి రీడింగ్లో యూనివర్స్ అయితే కన్ఫర్మ్గా మీకు ఒక రీయూనియన్ జరుగుతుంది. కానీ ఈ సిచ్యువేషన్ రీయూనియన్ వరకు వెళ్ళేటప్పటికి మీకు చాలా ప్రాబ్లమ్స్ కానీ, చాలా స్ట్రగుల్స్ కానీ, చాలా సమస్యలు కానీ ఇట్లాంటివి ఫేస్ చేస్తూ మనశ్శాంతి లేకుండా ఉంటారు. కొంతవరకు హ్యాపీ మూమెంట్స్ కూడా ఉంటాయి, సమ్టైమ్స్ హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, సమ్టైమ్స్ సాడ్ మూమెంట్స్ ఉంటాయి. కానీ జర్నీ అయితే అలాగ కొనసాగుతుంది, మీరు కోరుకున్న జస్టిస్ అయితే జరుగుతుంది అనేది ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూద్దాం, మీకు మీ మనసులో ఇట్లా ఉంది కదా, మీ మనసులో ఇంకా యూనివర్స్ మీ గురించి, మీ మనసులో భయాల గురించి అసలు ఏం చెప్తుంది, మీకు మీ క్వశ్చన్స్ ఏమున్నాయి, యూనివర్స్ ఏం చెప్తుంది మీ క్వశ్చన్స్ గురించి, మీ రిలేషన్షిప్ గురించి. The passion is too much. ఏంటంటే మీకు ప్యాషన్ అంటే ఏదైతే మీరు కావాలి అనుకుంటున్నారో అది చాలా ఎక్కువగా కావాలి అనుకుంటున్నారు, టూ మచ్గా మీకు ఇంట్రెస్ట్ ఉంది దాని మీద అనేది ఇక్కడ యూనివర్స్ ఇచ్చే message guys. I can't handle your love. వాళ్ళ యొక్క ప్రేమనైతే మీరు తట్టుకోలేనంతగా ఉంది, అంటే మీరు ఆ ఆలోచనలోని ఆ ఇదిలోనే మీరు ఉన్నారు అనేది తెలుస్తుంది. The passion I feel is over waiting, why I don't handle this. ముందే అనుకున్నాం కదా, మీకు ఏదైతే ప్యాషన్గా అంటే ఎవరితోనైతే మీకు ఉండాలి, ఏదైతే మీ ప్యాషన్ అనుకున్నారో, ఏదైతే మీ లైఫ్ అనుకుంటున్నారో దాని గురించే వస్తుంది మళ్ళీ మళ్ళీ కార్డు. అదే లైఫ్ అది కూడా ఎక్కువైపోయింది. ఇంకా మీకు ఏంటంటే ఓవర్లోడ్ అయింది ఆ ప్యాషన్ కూడా. కొంతవరకు ఉండి కొంతవరకు ఇది కాదులే నెక్స్ట్ ఇంకోటి అని అనుకోవట్లేదు. ఎమోషన్స్ ఓవర్ దెమ్ మీ చూసారు కదా, ఎమోషన్స్ కూడా మేము ఇప్పుడు అదే అనుకోండి, మీ ప్యాషనే మీ ఎమోషన్, ఆ ఎమోషనే మీకు చాలా ఎక్కువగా ఉంది అని యూనివర్స్ అయితే ఎన్ని కార్డ్స్ తీసినా అదే ఇస్తుంది. I am scared of rejection. ఎప్పుడైనా మీరు మీ సోల్మేట్ చేత ఒకవేళ రిజెక్ట్ చేయబడతారేమో అనే భయం కూడా మీలో ఎక్కువగా ఉంది అనేది అయితే మీ మనసులో ఉంది అనేది యూనివర్స్ చెప్తుంది గైస్.
పెయిన్ఫుల్ మెమరీస్ చాలా అంటే ఏంటంటే, పెయిన్ఫుల్ మెమరీస్ అంటే ఈ సిచ్యువేషన్ మనం ముందే చెప్పుకున్నాం కదా, కొన్ని హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, కొన్ని పెయిన్ఫుల్ మెమరీస్ ఉంటాయి. అవన్నిటినీ కూడా మీరు క్యారీ చేస్తున్నారు, మీ మనసులో అవి కూడా ఉన్నాయి అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. I don't know who I'm any. మీకు మీరుగా ఎలా ఉండగలరు, మీకు మీరుగా లేరు, మీరు మీ సోల్మేట్ అనే పర్సన్తోని మాత్రమే ఉండాలి అని కోరుకుంటున్నారు అనేది మీ మనసులోని మాట అని యూనివర్స్ చెప్తుంది guys. Why do I deserve someone like you? ఎందుకు మీరు ఆ పర్సన్ని తప్ప ఇంకే పర్సన్ని ఇష్టపడలేకపోతున్నారు అనేది కూడా మీ క్వశ్చన్ అనేది కూడా మీ మనసులో ఉంది అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో మీ మనసులో అయితే ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి, ఇలా ఉంది. సో యూనివర్స్ అయితే మాత్రం మీకు ఇక్కడ రీయూనియన్ అయితే చూపించింది. కన్ఫర్మ్గా మీకు మంచి జస్టిస్ జరిగి రీయూనియన్ అయితే జరుగుతుంది. అయితే ఆ వేలో మీకు కొన్ని స్ట్రగల్స్, కొన్ని హ్యాపీ మూమెంట్స్ ఇట్లా అన్నీ ఉంటాయి. మొత్తం ఏంటంటే ఒకటే టేస్ట్ కాకుండా అన్ని టేస్ట్లో అన్ని ఫ్లేవర్స్ చూడగలుగుతారు అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే message guys. So that I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. మీకు రీడింగ్ ఎట్లా ఉంది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. రెజినేట్ అయిన వాళ్ళందరూ కామెంట్ చేసి నాకు చెప్పండి గైస్. అప్పుడే నాకు తెలుస్తుంది రీడింగ్ మీకు యూజ్ అయిందా లేదా అనేది. So will meet another video. Thank you, thank you so much. Will meet another video.